Hi hello welcome to Priya home cooking. ఈరోజు మనం బ్రెడ్తో పిజ్జా చేస్తూ ఉంటాం, అలాగే బ్రెడ్తో వడ చేస్తూ ఉంటాం. అలా కాకుండా ఇలా బ్రెడ్తో దోశ వేయండి, ఎంతో క్రిస్పీగా చేసుకోవచ్చు, అలాగే తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఈజీగా కూడా చేసుకోవచ్చు. సో ఆలస్యం చేయకుండా ఆ బ్రెడ్తో దోశని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మనం చూసేద్దాం. ముందుగా ఇక్కడ నాలుగు మిల్క్ బ్రెడ్ని తీసుకుంటున్నానండి. ఈ మిల్క్ బ్రెడ్ని ఇలా ఎడ్జెస్ మొత్తం ఇలా నైఫ్తో కట్ చేసుకోవాలండి. ఈ బ్రౌన్ పార్ట్ మొత్తం ఉంది కదా, ఈ నాలుగు బ్రెడ్ పీసెస్కి ఇలా బ్రౌన్ పార్ట్ మొత్తం తీసేసుకోవాలి. ఇలా బ్రౌన్ పార్ట్ మొత్తం తీసేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలండి. ఇలా చేత్తోనే చిన్న పీసెస్గా చేసుకోవాలి. ఇలా చిన్న పీసెస్గా చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక కప్పు వరకు సుజీ రవ్వ వేస్తున్నానండి. ఒక కప్పు సుజీ రవ్వ వేశాక ఇందులోకి వన్ బై ఫోర్త్ కప్ బియ్యం పిండి వేస్తున్నాను. ఇలా బియ్యం పిండి వేయడం వల్ల మనకు దోశలు అనేది కొంచెం క్రిస్పీగా వస్తాయి. అలాగే ఇందులోకి వన్ బై ఫోర్త్ కప్ వరకు పెరుగు వేస్తున్నాను. ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక కప్పు వరకు వాటర్ వేసుకోవాలి. మనకు రవ్వ వేసాం కదా, ఈ రవ్వ నానడానికి ఒక కప్పు వరకు వాటర్ వేసుకోవాలి. ఇలా వాటర్ వేసి మరొకసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక ట్వంటీ మినిట్స్ పాటు వీటిని మూత పెట్టి పక్కన పెట్టుకోవాలండి. రవ్వ అనేది నానాలి కాబట్టి ఒక ట్వంటీ మినిట్స్ పాటు వీటిని పక్కన పెట్టుకుందాం. ట్వంటీ మినిట్స్ తర్వాత చూసారు కదండి, మనం ఒక కప్పు వాటర్ వేసాం కదా, ఆ వాటర్ మొత్తం రవ్వ అనేది బాగా అబ్జర్వ్ చేసుకుంది. ఇలా అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని వీటిని ఫైన్ పేస్ట్లా ప్రిపేర్ చేసుకోవాలండి. అలాగే ఇందులోకి హాఫ్ కప్ వరకు వాటర్ వేస్తున్నాను. వాటర్ ఎక్కువ వేయకండి, మరి దోశ అనేది మనకు సరిగ్గా రావు. అందుకనేసి ఒక హాఫ్ కప్ వరకు వాటర్ వేస్తే సరిపోతుంది. ఈ హాఫ్ కప్ వరకు వాటర్ వేసుకున్న తర్వాత స్పూన్తో అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని మనం వీటిని గ్రైండ్ చేసుకుందామండి. చూసారు కదండి, మనకు దోశ ప్యాటర్న్ అనేది రెడీ అయిపోయింది. ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి మనకు దోశ ప్యాటర్న్ అనేది. అప్పుడే మనకు దోశలు అనేది ఎంతో క్రిస్పీగా వస్తాయి. ఈ కన్సిస్టెన్సీలో వచ్చిన తర్వాత వీటిని అంతా ఒక బౌల్లోకి తీసుకుందామండి. ఇప్పుడు ఇలా ఒక బౌల్లో తీసుకున్న తర్వాత ఇందులోకి వన్ బై ఫోర్త్ కప్ వరకు బేకింగ్ సోడా వేసుకోవాలి. ఈ బేకింగ్ సోడా వేసుకొని విక్స్కర్తో ఒక ఫైవ్ మినిట్స్ పాటు బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇక్కడే కానీ మనకు ఉంటలు లేకోకుండా మిక్స్ చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఇలా కంటిన్యూస్గా మిక్స్ చేసుకోవాలండి.
అప్పుడే మనకు దోశలు అనేది ఎంతో క్రిస్పీగా వస్తాయి. అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనకు చూసారు కదండి, ఫైనల్గా మనకు దోశ ప్యాటర్న్ అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇప్పుడు మనకు దోశలు అనేది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మనం ఇప్పుడు చూసేద్దాం. ఇక దోశ ప్యాన్ తీసుకోవాలి. ఇలా దోశ ప్యాన్ తీసుకున్న తర్వాత వాటర్ కొన్ని స్ప్రికిల్ చేసుకోవాలండి. ఇలా స్ప్రికిల్ చేసుకున్న తర్వాత ఒక టిష్యూతో అంతా క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా బ్రెడ్తో దోశ ప్యాటర్న్ అనేది, వాటిని ఒక రెండు గరిటెల వరకు తీసుకొని ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలండి. మనం మామూలుగా దోశలు అనేది ఎలా వేసుకుంటామో సేమ్ అదే ప్రాసెస్లోనే ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుంటూ వేసుకోవాలి దోశలు అనేది. ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి three to four tablespoon వరకు ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ వేసి ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని కొంచెం క్రిస్పీగా వచ్చేంత వరకు ఈ దోశని బాగా రోస్ట్ చేసుకోవాలి. చూసారు కదండి, మనకు మామూలు దోశని అయితే ఎంత క్రిస్పీగా ఎంత బాగా రోస్ట్ అవుతుందో, బ్రెడ్తో చేసినా కూడా అంతే క్రిస్పీగా అంత బాగా రోస్ట్ అయింది కదండి. ఇలా అని అన్ని బ్రెడ్ దోశల్ని ప్రిపేర్ చేసుకొని వీటిని ఒక ప్లేట్లో తీసుకున్నాను. దోశ వేసి చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే వాటర్ అనేది బాగా స్ప్రికిల్ చేసుకోవాలి. ఇలా స్ప్రికిల్స్ చేసుకున్న తర్వాత టిష్యూతో బాగా క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత మనం దోశ అనేది వేసుకొని, ఇక్కడైతే నేను నెయ్యి వేసి చూపిస్తున్నానండి. ఫస్ట్ అయితే ఆయిల్ వేసాను కదా, ఇక్కడ నెయ్యి వేసి చూపిస్తున్నాను. ఇలా నెయ్యి వేసాక కొంచెం క్రిస్పీగా వచ్చేంత వరకు మనం వీటిని రోస్ట్ చేసుకోవాలి. చూసారు కదండి, మనకు దోశ అనేది ఎంత క్రిస్పీగా వచ్చిందో. ఇంకెందుకు ఆలస్యం అని అన్ని దోశలు ప్రిపేర్ చేసుకొని వీటిని ఒక ప్లేట్లో తీసుకున్నాను. ఇందులోకి మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా బ్రెడ్తో దోశ ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి ఎన్నో రెసిపీస్తో మరి మీ ముందు ఉంటాను. Thank you for watching.